హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మా ఆయన చూసారా ఎక్కడున్నాడో? చేపల మార్కెట్ దగ్గర ఉన్నాడండి. చేపల షాప్ పెట్టారనుకున్నారండి, కాదండి బాబు, మేము గరిడేపల్లి వెళ్ళొస్తున్నాము. సో వచ్చే దారిలో అయితే గరిడేపల్లి చేపల మార్కెట్ దగ్గర చేపలు అయితే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, మా ఆయన జగ్గలు రెడ్ కలర్గా ఉంటే ఫ్రెష్ అని చెప్పేసి తీసుకుంటున్నాను అనమాట. మొత్తానికి మాకైతే ఇక్కడ ఒక మోసం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకు ఎందుకంటే జగ్గలు రెడ్ కలర్గా ఉన్నాయని చెప్పేసి మా వారు ఫ్రెష్ చేపనే తీసుకున్నారండి. సో మొత్తం క్లీనింగ్ అయితే అక్కడే చేయించామన్నమాట. ఇంటికి వెళ్ళి చేపలు పట్టుకుంటే మాత్రం అసలు ఎలా ఉన్నాయంటే, అసలు మామూలుగా మనం ఐస్ బాక్స్లో నుంచి తీస్తాం కదా ఫ్రెండ్స్, మామూలుగా టూ డేస్ చేపలు ఉంటాయి కదా, అలా అనిపించిందండి. కూర అయితే అస్సలు టేస్ట్ అనిపించలేదన్నమాట. ముక్క కూడా మెత్తబడిపోయింది. చూడటానికేమో చేప ఏమో బాగా అనిపించింది. బొచ్చ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తినొచ్చని మా ఆయన అయితే పాపం మూడు కేజీల చేప అండి ఇది, ఆరు వందలు పెట్టి తీసుకున్నాను అనమాట. పాపం కూర అయితే అస్సలు టేస్ట్ అనిపించలేదు. చూడండి, చూస్తుంటే ఫ్రెష్గా అనిపిస్తుంది కదా, కానీ ఇందులో కూడా మోసం ఉంటుందండి బాబాయ్. ఐస్ చేపలే వాళ్ళు ఒక రెండు రోజులయ్యో మూడు రోజులయ్యో మరి మాకైతే తెలియదులే, కానీ జగ్గలైతే రెడ్ కలర్గా ఉంది. మరి అందులో బ్లడ్ కలిపి పెట్టారో ఏమో తెలియదు, కానీ జగ్గలైతే రెడ్ కలర్లో ఉన్నాయి. చేప చూస్తే ఫ్రెష్గా ఉంది. ఇంటికి వెళ్ళి కూర వండితే మాత్రం ముక్కలు అయితే అస్సలకి బాగలేదండి. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంత పెద్ద చేప తీసుకొని అసలు ఎవ్వరం తినలేకపోయినా పోయామన్నమాట. కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇష్టపడి తీసుకున్నప్పుడు అది ఎలాగోలా తినాలి, కానీ పడేయాలంటే అంత పెద్ద చేపని పడేయబుద్ధి కాలేదు. ఎలాగోలా అలాగే తినేసామన్నమాట. ఇంకా నేను ఏం చేశానంటే కర్రీ మొత్తం వండినా మాకు అయిపోదని చెప్పేసి ముక్కలు వేయించాను అనమాట. వేయించిన ముక్కలు కూడా ఫ్రెండ్స్, అసలు ఎప్పుడైనా సరే నేను చేపలు వేయిస్తానన్నమాట. చాలా ఫ్రెష్గా బాగుంటాయి. అదేంటో అసలుకి చేప వేయించిన ముక్క కూడా అంత అసలుకి అంత బాగాలేదండి. ఎందుకంటే ముక్క అనేది మెత్తగా అయిపోయిందనమాట. అసలు కూర వండినా సరే ఫ్రై చేసినా సరే రెండు విధాలుగా కూడా కూర ఖరాబ్ అయిపోయింది ఈసారి అయితే. సర్లే పులుసు అంటే బాగలేదు కదా, ఎలాగోలా ఫ్రై అయితే చేశానులే మొత్తం వండకుండా అని అయితే అనుకున్నాను నేను. కానీ ఆ ఫ్రై కూడా అలాగే ఉందండి. ఎంతసేపు వేయించినా సరే ముక్క అనేది గట్టిపడట్లేదండి. చేపలు అయితే వేయిస్తే ఒక టూ డేస్ వరకు ఉంటాయిలే అనుకుని నేను వేయించాను. తలకాయ, తోక, ఈ చిన్న చిన్న పీసులు అనేవి వండాను అనమాట. అయినా సరే నాకు ఈసారి అస్సలు చేప మంచిగా అనిపించలేదండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు ఎవరైనా ఫేస్ చేశారా ఫ్రెండ్స్? నాకు కామెంట్ చేయండి. చేపలలో కూడా మోసం ఉంటుంది. ఫ్రెష్ చేప, మా ఆయనకైతే చేపలు అయితే ఫుల్ ఇష్టం అండి. ఎక్కడ ఉన్నా సరే చేపలు అయితే తెచ్చుకుంటాడు అనమాట. చేపలు అంటే అంత ఇష్టం. రెండు రోజులు కాదు మూడు రోజులు పెట్టినా చేపల కూర అయితే తింటాడండి, అంత ఇష్టం చేపలు అయితే. చూడండి ఫ్రెండ్స్, రెడ్ కలర్గా ఇప్పుడే ఫ్రెష్ అన్నట్లుగా ఉంది చేప అయితే. మేమైతే ఆ రోజు ఫుల్గా మోసపోయామండి.
ఇంకొక విషయం ఏంటంటే మనం ఈ చేపని ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి ఒక గంట సేపు పడుతుందండి మనకి దీన్ని క్లీన్ చేయడానికి. ఆమె అయితే ఒక ఐదు నిమిషాల కంటే తక్కువే ఫ్రెండ్స్, అంత తక్కువ టైంలో దీన్ని క్లీన్ చేసిందనమాట. నాకైతే భలే మంచిగా అనిపించింది. ఇంటికి వచ్చి అదంతా క్లీన్ చేసి ఇల్లంతా ఆ జగ్గలు పడటం, ఇంకా ఆ పైన స్కిన్ పడటం, అంత నీసు వాసన ఇవన్నీ ఏం లేకుండా ఒక యాభై రూపాయలు అయితే తీసుకుంది. కేజీకి ఇరవై రూపాయలంట. యాభై రూపాయలు అయితే తీసుకొని మాకు క్లీన్ చేసి ఇచ్చింది ఫ్రెండ్స్. చూడండి అన్నీ కూడా అయిపోయాయి కదా, అందులో వేస్తుంది అనమాట కవర్లో. పని అయితే తొందరగా అయిపోయింది. మూడు కేజీల చేపకు కూడా నాకు చాలా బాగా అనిపించింది. కానీ చేపల కూరే కుదరలేదనమాట ఆ రోజు, చేపలు బాగలేకపోవటంతో. సో ఇదండి వీడియో అయితే నచ్చితే ఒక లైక్ చేయండి.